శ్రీమాత అమ్మ పిలుపు ఛానల్కి స్వాగతం అండి ఈరోజు ఈ వీడియోలో మనం రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి ఆషాళ మాసం జూలై నెల ఋషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఎలాంటి పరిహారాలు పాటించాలి ఏ దేవతారాధన చేయాలి అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి అలాగే అందరికీ కూడా ఎన్నెన్నెన్నో సమస్యలు ఉంటాయి ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే శ్రీ టి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురువుగారు సుబ్రహ్మణ్యం రాజుగారు ప్రేమ సమస్యలు పెళ్లి సమస్యలు ఉద్యోగ సమస్యలు రాజకీయ సమస్యలు విదేశీ ప్రయాణం ధనం నిలకడగా లేకపోవటం భార్యభర్తల సమస్యలు అత్తగోడల సమస్యలు ఆస్తి అప్పుల బాధలు ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి మనం ఎక్కడున్నా సరే ఈ గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ ఎయిట్ చూసారు కదండి మనం ఎక్కడున్నా సరే ఈ గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే ఈ గురువుగారు ఫోన్లోని అన్ని విషయాలు కూడా చెప్తారు మన సమస్యలన్నిటికీ కూడా చక్కటి ఫలితాలు దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి నమ్మకం ఉంటే ఈ గారికి ట్రై చేసి చూడండి ఈ గురుగారు చాలా నమ్మకతమైన గురువుగారు అండి చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితాలు దొరుకుతాయి ఒకసారి నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి వివరాల్లోకి వెళ్ళిపోదాం రాశి వారికి జులై నెల చాలా అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలి అంటే వీరికి చాలా ఆనందంగా ఉండబోతున్నారు రాశి చక్రంలో ఋషభ రాశి రెండవ రాశి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భృగశీర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఋషభ రాశి కింద వస్తారు ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు ఈ జులై నెలంతా ఋషభ రాశి వారికి చాలా సంతోషంగానే ఉంటుంది కానీ సంతాన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు అని అంటే గర్భం రావడం కానివ్వండి లేదంటే పుట్టబోయే పిల్లల పరిస్థితులు కావ కానివ్వండి కొంచెం అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాగే గర్భం నిలుస్తుందా లేదా అని కొన్ని అనుమాన స్థితి కలిగే విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి తద్వారా అనారోగ్య సమస్యలు కూడా ఆడవారికి సూచిస్తున్నాయి కాబట్టి ఈ జూలై నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఋషుభరాశి వారు అలాగే రాశి వారికి జులై నెలలో అన్ని గ్రహాలు కూడా సానుకూలంగానే ఉన్నాయి ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు ఈ ఆనందంగా ఉండేటటువంటి సమయంలో జులై నెలంతా కూడా కుటుంబంతో చాలా ఆనందంగా గడుపుతారు ఈ ఋషభ వారు ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటుంది కానీ ఖర్చులకు మించినటువంటి ఆదాయం కూడా ఎక్కువగానే ఉంటుందండి ఈ ఋషభ వారికి దాచుకోవడానికి దాచుకున్నంత ఖర్చు పెట్టడానికి ఖర్చు పెట్టినంతగా ఇక ఋషభ వారి యొక్క లక్షణాలకి వస్తే గనక మీరు రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయ ఖర్చు పెడతారు కానీ వీరు చూపించే విధం ఏమిటి అంటే పది రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలు ఖర్చు పెట్టాము అనే విధానంగా ఉంటారు ఈ రాశి వారండి ఇది ఎదుటి వారికి చూసే విధంగా ఏమి ఎలా ఉంటుంది అంటే నిజంగానే వీరు వమ్ము అంత ఖర్చు పెట్టారా అన్నట్టుగా అనిపిస్తుందండి ఎందుకంటే వీరు చెప్పే విధానం అలా ఉంటుంది నమ్మకంగా చెప్తారండి చేసిన పని అవును వంద రూపాయలే ఖర్చు పెట్టి చేశారు అనే విధంగా కూడా ఉండదు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి చేసినట్లుగానే ఉంటుంది ఇంత ఆడంబరంగా చేయగలుగుతారు అనే విధంగా గొప్ప స్థాయి ఆలోచన విధంగా ఉంటారు ఈ ఋషభ వారండి గురించి చెప్పుకోవాలి అంటే మాత్రం మీరు ఏదైనా సరే ఖర్చు పెడుతున్నాము అంటే అది ఎంత ఖర్చు పెడుతున్నామో మనకి అది దేనివల్ల ఆదాయం వస్తుంది అనే విధంగా ఈ ఋషభ వారు ఉంటారండి ఒక ఉదాహరణకు చెప్పుకుందామండి బయట మనం కాఫీ తాగుతున్నాము అంటే మనం ఇంట్లో ఎంత పెట్టి తాగుతాము అంటే ఇంట్లోకి ఎంతమందికి వస్తాయి బయట ఇంత ఖర్చు పెడుతున్నాము ఇంట్లో ఆ డబ్బులతో మనం ఎంతమంది తాగవచ్చు అనే విధంగా ఈ ఈ రాశి వారు ఉంటారండి వ్యాపారపరమైనటువంటి ఆలోచన స్థితి కలిగి ఉంటారు ఈ వారు ప్రతి ఒక్కటి కూడా ఆలోచన విధంగా ఉంటారండి ఈ వస్తువు కొంటున్నాము అంటే మనకి భవిష్యత్తులో ఇది ఎంత ఉపయోగపడుతుంది అవసరమా అనవసరమా అనే విధంగా ఆలోచించి మాత్రమే చేస్తారు ఈ రాశి వారు సంపూర్ణమైనటువంటి అవగాహన ఆలోచనతోనే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు అంటే మేము ఇది అవసరమైతేనే కొంటాము ఇది అనవసరము అంటే మాత్రం కొనరు అండి ఆ వారు రాశివారు మాటలో కనుక చెప్పాలి అంటే ఈ ఋషభ రాశి వారి గురించి వీళ్ళు చాలా జాగ్రత్త పరులు అని చెప్పుకోవచ్చు అండి అలాగే ఈ రాశికి అంటే ఈ రాశికి చెందినటువంటి నక్షత్రాలు మూడు ఉంటాయి కదండి ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీరు చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలండి ఈ రాశికి చెందిన వారు చూడడానికి చాలా గంభీరంగా ఉంటారు గట్టిగా మాట్లాడతారు కానీ వీరి మనస్వత్వం చూస్తే మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది ఎదుటివారు చూడడానికి వీరు గంభీరంగా ఉంటారు కానీ కానీ ఎదుటివారు మాత్రం గట్టిగా మాట్లాడితే మాత్రం వీరు ఒక్కసారి పడేస్తారు అంటే ఎంత సున్నితంగా ఉంటారండి ఈ ఋషభ రాశి వారు అలాగే ఈ రాశి వారు లోతుగా ఆలోచిస్తూ ఉంటారండి లోతైనటువంటి ఆలోచనతో ఏ పనైనా సరే చేయడానికి కొనసాగిస్తూ ఉంటారు వీరు ఎంత లోతుగా ఆలోచిస్తారో వీరికి అంత కష్టంగా కనిపిస్తుంది ప్రతిదీ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు అంత డీప్ థింకింగ్ చేయడం వల్ల వీరు ఎన్నో కష్టాలు పడడానికి ఉంటారు కాబట్టి దాన్ని మాత్రం మీరు కాస్త పక్కన పెట్టేసి అంతా కూడా సున్నితంగా నెమ్మదిగా ప్రశాంతంగా చేస్తే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది ఇలా చేయడం వల్ల ఎందుకంటే మీరు టెన్షన్ పడిపోయి మీ పక్కనున్న వాళ్ళని టెన్షన్ పెట్టేసి మీరు ఏది కూడా సాధించలేరు కాబట్టి మీరు అన్నీ కూడా నెమ్మదిగా అవే జరుగుతాయి లేని వదిలేస్తే మాత్రం మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి ఆరోగ్యానికి చాలా మంచిదని ఒక మాటలో చెప్పుకోవాలి ఇక జూలై నెల అంతా కూడా ఋషభరాశి వారి యొక్క జాత ఫలితాలు మాత్రం చూస్తే గనక అనుకున్న పనులన్నీ కూడా సకాలంగా పూర్తవుతాయండి వీళ్ళు ఏది అనుకుంటే ఆ పని అవ్వలేదు అని చెప్పడానికి అవకాశం అనేది ఉండదు ముఖ్యంగా రేపు ఇరవై ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించుకుంటే పనులన్నీ కూడా చాలా చక్కగా సకాలంగా జరుగుతాయండి జూలై ఇరవై రెండు తర్వాత ఇంకా చాలా మంచి జరగబోతుందని చెప్పుకోవాలి ఆర్థిక పరంగా వ్యాపార పరంగా సంపాదన పరంగా చాలా మంచి యోగం కలగబోతుంది అని చెప్పుకోవడంలో ఏ మాటలోనూ కూడా సందేహము లేదండి చెందిన చెందినవారు అంటే అందరికీ కూడా ఇలా ఉండదండి మీ వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉంటుందో దానిలో నుండేటటువంటి వారి యొక్క పర్సనల్ విషయాలకు సంబంధించి అంటే ఏ విధంగా అయినా సరే ఎవరికి అందరికీ ఇలాగే జరుగుతుందని ఏం లేదండి ఎవరికి జాతిక ఫలితాలు అంటే ఎవరికి ఏ విధంగా జరగాలి అని ఉంటే మాత్రమే ఆ విధంగానే జరుగుతుంది అంటే ఇప్పుడు మనం ఈ నెలలో కొందరికి పెళ్ళి అయింది అని అంటున్నాం కదా అవి అదే విధంగా కొందరికి పెళ్ళి అయిపోయింది అంటే కాని అందరికీ పెళ్లి జరిగింది అని చెప్పట్లేదు కదా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పుకుందామండి ఎగ్జామ్స్ పాస్ అవుతారు అనుకుందాం ఇప్పుడు ఋషభరాజు వారు అరవై ఏళ్ళు పైబడిన వారికి దాంతో ఎగ్జామ్స్తో పని లేదు కదా అలాగే ఆ విధంగా కాబట్టి వారి యొక్క వ్యక్తిగత జీవితం వారికి సమస్యలు కానీ వారి వారి వ్యక్తిగత జీవితం అనేది వారికి తప్పనిసరిగా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు గృ గోచారం చెప్తున్నారు కదా ఇప్పుడు గోచారంతో పాటుగా గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఇది కొంత మేరకు మాత్రమే మనకు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది మిగతాదంతా కూడా వ్యక్తిగత జాతకం అనేది ఖచ్చితంగా చూడాల్సిందే చూస్తేనే మీ గురించి మీకు ఏంటో అనేది ప్రత్యేకంగా చూసుకోవడానికి అనేది అవకాశం అనేది ఉంటుందండి ఏ టైం బాగుంది ఏ టైం బాగోలేదు ఎలా స్టెప్ వేయాలా వద్దా ముందుకు వెళ్ళాలా లేదా వద్దా అనే విషయాలు అప్పుడు మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి అలాగే ఇంట్లో వివాహ ప్రయత్నాలు కావచ్చు లేదంటే శుభకార్యాలు జరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉందండి ఆ శుభకార్యాలకి కూడా బాగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అని మీరు బాధపడాల్సిన అవసరం లేదండి మీకు మరలా ఆ డబ్బు మీ చేతికి వచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి లాభస్థానంలో శని ఉన్నాడు ఆ శని మీకు మంచి యోగాన్ని తెచ్చి పెడతాడు వారి ఇంట్లో అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఆరోగ్యవంతులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి మంచిగా సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారు కూడా మంచి ఆరోగ్యవంతులుగా మారి ఇంట్లో ఎవరికో పెద్దవారికి బాగోలేదు వారు బాగున్నారు అంటే సంతోషమే కదా అనారోగ్య సమస్య నుంచి ఆరోగ్య సమస్యకి మారే విధానం కూడా చాలా లేకపోలేదు అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకుల పరిస్థితి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది అంటే మీ ఫ్రెండ్స్లో కానీ మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీ ఇరుగుపరుగు వారిలో కానీ కొంచెం హైట్ తక్కువగా ఉండి నల్లగా ఉండే వాళ్ళు మీకు చాలా ఉపయోగపడతారండి అలాంటి వాళ్ళ వల్ల మీకు మంచి సహాయం అనేది అందుతుంది జనాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు వీళ్ళకొక స్థానం అనేటటువంటిది తప్పనిసరిగా ఏర్పడేటటువంటి అవకాశం అయితే లేకపోలేదు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కూడా జూలై ఇరవై రెండవ తారీఖు తర్వాత నుంచి బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది ఋషభ రాశి వారికి ఓవరాల్ గా రియల్ ఎస్టేట్ బాగుండబోతుంది దానిలో ఋషభ రాశి వారికి ప్రత్యేకంగా జూలై ఇరవై రెండు తర్వాత కుజగ్రహ సంచారం వలన సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి నేను ఆ వ్యాపారాలు చేసావు ఈ వ్యాపారాలు చేసావు డబ్బంతా కూడా నాశనం చేశావు అని ఇంట్లో వాళ్ళు తిట్టే పరిస్థితి నుంచి అబ్బా మీకు ఆలస్యమైనా సరే లక్ష్మీదేవి వర్ణించిందిరా అనే స్థాయి వరకు మీరు ఎదుగుతారండి ఈ పరిస్థితులు జూలై ఇరవై రెండో తారీఖు నుంచి తప్పనిసరిగా కలుగుతాయి ఋషభరాశ వారికి అలాగే నుంచో కూడా నిరుద్యోగులు ఎదురు చూసి చూసి అలసిపోయినటువంటి వారికి కూడా రేపటి నుంచి శుభవార్తలు అయితే వినబోతున్నారండి అంటే మీరు చేసేటటువంటి పనిలో ఏ పనిలో అయినా సరే మీరు కొంచెం బద్దకం అనేది తగ్గించుకుని పనిచేస్తే బ్రహ్మాండంగా ఉండబోతుందండి అంటే ఉద్యోగులు వీరు చిన్న ఉద్యోగులైనా సరే వీరి కింద ఒక అసిస్టెన్స్ కావాలి అని కోరుకునే విధంగా ఉంటారు ఋషభరాజు వారు ఇట్లా అసిస్టెంట్ కి ఇంకో అసిటెంట్ అంటే కష్టం కదండి ఇలా మన పని మనం చేసుకోవాలి ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటున్నామో వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఇచ్చినా కూడా ఆ భారం అనేది మొత్తము కూడా మన మీదే పడుతుంది కాబట్టి ఆ పని ఏదో మనమే అలవాటు చేసుకున్నాము అంటే వారు ఉన్నా లేకపోయినా మనమే చేసుకుంటూ వెళ్ళిపోతాం కాబట్టి ఈ రకమైనటువంటి భావంతో ఆలోచించడం చాలా మంచిదండి నిరుద్యోగులకి ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుందండి ఆల్రెడీ ఉద్యోగం చేసే వ్యక్తులకి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగులు కూడా వారు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు జరగడం తద్వారా ప్రమోషన్లు రావడం ఇట్లాంటివి ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు లేదంటే గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు కొంతకాలం నుంచి డబ్బు రావాల్సిన డబ్బు ఆగిపోయి ఉన్నట్లయితే జీతాలు రాకపోవడం నాలుగైదు నెలలు జీతాలు ఆగిపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక్కసారిగా మూట కట్టుకుని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది ఇది ఒక్కటి మీరు గమనించండి వచ్చిన డబ్బుని మీరు జాగ్రత్తగా దాచుకోండి ఈ రాశి వారికి ఉన్నత స్థానానికి వెళ్లేటటువంటి స్థాన చరణం అనేది జరగబోతుంది అలాగే విద్యార్థులండి విద్యార్థుల విషయానికి వస్తే వీళ్ళు చదువుకున్నది మర్చిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి రేమిటంటే ముఖ్యంగా చదువుకుంటారు కానీ దాని మీద ధ్యాస అనేది పోతూ ఉంటుంది ఆ చదివిన చదువునే మర్చిపోతూ ఉంటారు కాబట్టి అది కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరంగా చెప్పుకోవాలి అంటే వేరే ఆలోచనలు తగ్గించుకుని చదువు మీదే ఇష్టాన్ని పెంచుకోండి ఇంకా మీరు అనుకునేటువంటి గోల్ అన్ని కూడా రీచ్ అవుతారండి మీరు అనుకున్న మార్కులన్నీ కూడా మీకు వస్తాయి మంచి ఉత్తీర్ణతని పొందుతారు అలాగే వైవాహిక జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకుందామండి అండి రాజ్ వారికి అట్రాక్టివ్ పవర్ ఎక్కువ నూతన వ్యక్తుల పరిచయం అనేది ఈ సమయంలో ఉన్నత స్థానాన్ని ఇస్తుంది దాన్ని మాత్రం మనం అతిక్రమించి ముందుకు వెళితేనే మనకి అది ప్రమాదంగా మారుతుంది అప్పుడు మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం మనకు చాలా మంచిది అలాగే ఎదుటి వాళ్ళు మనకి సహాయం చేస్తున్నారు కదా అని అతిగా నెత్తినెక్కించుకోవడం కూడా అది మనకి మంచిది కాదు దాని వలన భవిష్యత్తులో ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళు కూడా ఒక లిమిట్ లో మనం సంచరిస్తూ ఉండటం అనేది చెప్పుకోదగినటువంటి విషయం ఇక చివరిగా ఎలాంటి వ్యాపారాలు చేస్తే కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందామండి అంటే మీ వ్యక్తిగత జాతక స్థితి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొంతమందికి రియల్ ఎస్టేట్ అంటే వ్యాపారం కొంతమందికి షాపులు పెట్టుకోవడం లేదా ఏ విధంగా ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోవాలండి అలా ఏ విధంగా ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే ఆ వ్యాపారం చేసుకోవాలండి ఋషి వారు బట్ ఇట్లాంటి వాటికి కూడా వ్యక్తిగత జాతకం చూసుకుంటే వీరి యొక్క భవిష్యత్తు గురించి వీరికి ఈ రకమైనటువంటి వ్యాపారం అనేది కలిసి వస్తుంది దీనిలో వీరు బాగా రా రాణించగలుగుతారు అనే విషయం చెప్పుకోవడానికి ఎలాంటి సందేహము ఉండదు కాబట్టి వ్యక్తిగత జాతకానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్ళండి ఈ రాశి వారు పితృదోషం వల్ల మీరు ఎక్కువ బాధలు అనుభవిస్తూ ఉన్నారు వీరికి ముఖ్యంగా మేధ దక్షిణ మూర్తి ఆరాధన చేయడం ద్వారా స్థిరమైనటువంటి ఆలోచన ఇస్తారు మేధస్సుని ఇస్తారు చదివింది వంట పట్టేలాగా మంచి పరిస్థితిని కలిగిస్తారు ఎవరితో ఎలా మాట్లాడాలో ఎవరితో ఎలా మెలగాలో అనే ఒక ఆలోచన విధానాన్ని కలుగుతుంది నిత్యము కూడా వేద దక్షిణ మూర్తి అనే ఆరాధన కచ్చితంగా చేసుకోండి ఆ మేధ దక్షిణామూర్తి స్తోత్రం ఖచ్చితంగా నిత్యము కూడా వినండి అండి ఇలా వినడం వల్ల కూడా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి కొంచెం మీ మేధస్సు అనేది పెరుగుతుంది కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయండి ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఋషభరాశి వారు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మీకు ముందుగా చెప్పినటువంటి గారిని ఒక్కసారి సంప్రదించండి అండి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఫోన్లోనే చక్కటి పరిష్కారాలు అందిస్తారండి నమ్మకం ఉంటే ఒక్కసారి ఆ గురువు గారికి ట్రై చేసి చూడండి